హాయ్ అండి, ఈరోజు పానీపూరి చేద్దాం అనుకుంటున్నానండి. పానీపూరిలోకి చాట్ తయారు చేస్తున్నాను. ఫస్ట్ ఇదిగోండి, బఠానీలు వేస్తారు కదా, నేనైతే శనగలు వేస్తున్నాను. కాబూలీ శనగలు ఒక 6 గంటలు నానబెట్టాను. బాగా కడిగేసుకుని ఒక 6 గంటలు నానబెట్టుకుని అప్పుడు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికిస్తున్నానండి. ఇందులో ఒక బంగాళదుంప కూడా ఇగో తొక్క తీసేసి ఇలా ముక్కలు చేసి వేస్తున్నాను. బంగాళదుంపలు కూడా ఉడికించుకోవాలండి. ఇవి బాగా మెత్తగా ఉడకాలి. ఇగోండి, శనగలు బాగా ఉడికిపోయి చూసారా ఎలా అంటే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఈ దుంపల్ని వేరుగా పెట్టేసుకుందాము. దుంపలు కూడా బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు వీటిని మెత్తగా చేసుకుందామండి. ఇదిగోండి, ఇలా మెత్తగా చేసేసుకోవాలన్నమాట. బఠానీలు బాగా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు చాట్ తయారు చేసేస్తాను. ఇదిగోండి, ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుని బాగా వేపుకోవాలండి. ఇదిగోండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో టమాటాలు వేసుకోవాలి. చిన్న సైజు టమాటాలు 2 వేసాను. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలండి. అయిపోయింది, టమాటాలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు కారం వేసేసుకుందాము. పసుపు, సాల్ట్, గరం మసాలా అండి ఒక స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని కొంచెం వేగనివ్వాలి. ఇదిగోండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ బఠానీలు వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఇదిగోండి, బాగా కలిపేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని బాగా ఉడికించుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు బాగా ఉడకాలి. కాసేపు దగ్గర పడేంత వరకు ఉడికించుకుందామండి. ఇదిగోండి, కొంచెం దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం ఉడకబెట్టిన బంగాళదుంపల్ని మెత్తగా స్మాష్ చేసేసి వేసేసుకోవాలి ఇందులోనే.
ఇలా నలిపేసి ఇప్పుడు మళ్ళీ కలిపేసుకొని ఇంకొక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి దగ్గర పడేంత వరకుని. ఇదిగోండి దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఆపేసుకుందాము. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని పానీ తయారు చేసుకుందామండి. ఇప్పుడు ఇదిగోండి కొంచెం కొత్తిమీర, పుదీనా, 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కారం, సరిపడినంత సాల్ట్, చింతపండు గుజ్జండి కొద్దిగా వేసుకుంటున్నాను. ఇప్పుడు మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాం కదా, దీన్ని వడగట్టేసుకోవాలి ఇప్పుడు. ఇదిగోండి పానీ వాటర్ కూడా తయారైపోయిందండి పానీపూరిలోకి. ఇవి కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పూరీలు వేపుకుందామండి. ఇవిగోండి ఇవి పూరీలు వేపేసుకుందాము. ఈ రెడీమేడ్ అండి, బయట నుంచి కొనుక్కొచ్చారు. ఇవి ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. వేగిపోయండి, తీసేసుకుందాము. చూడండి ఎంత బాగా పొంగాయో. ఇదిగోండి పూరీలన్నీ రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇదిగోండి ఇదేమో చాట్, ఇదేమో అందులోకి వాటర్ అనమాట. ఇది కారపూస, ఆనియన్స్. ఇదిగోండి పూరీలోకి అన్నీ వేసేసుకుందాము. ముందు చాట్ వేసుకుందామండి. కొద్దిగా ఆనియన్స్, కొద్దిగా మిక్చర్ వేసుకొని వాటర్ వేద్దామండి.
ఇదిగోండి పానీపూరి రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా కనపడుతున్నాయో? మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.